అందరికీ హాయ్ అండి. నేను మీ కరుణక్కనండి. నేనైతేనో కొత్తగా Karuna J K S cooking and vlogs అని ఛానల్ అయితేనే స్టార్ట్ చేశానండి. ప్రతి ఒక్కరూ నా ఛానల్ని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నానండి. నేనైతే ఈ ఛానల్లో మంచి మంచి వంటలను, చిన్న చిన్న టిప్స్, నా గార్డెన్ని అన్నీ అయితే పెడదాం అనుకుంటున్నాను. మీకు కనుక నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఈ ఛానల్లో ఫస్ట్ వీడియోగా నేనైతేనే పీతల కూర అయితే ప్రిపేర్ చేశానండి. పీతలు అంటేనే చాలామంది అయితే భయపడుతూ ఉంటారు కదండి, తినకూడదని, వాతం చేస్తుంది అది ఇది అంటూ ఉంటారు, హెల్త్కి మంచిది కాదని. కానీ చేపల చేపల్లో ఎన్ని మంచి గుణాలు అయితే ఉన్నాయో పీతల్లో మరిన్ని ఇంకా మరిన్ని అయితే మంచి గుణాలు అయితే ఉన్నాయండి. ఐరన్ డెఫిషియన్సీ అయితే బాధపడే వాళ్ళు అయితేను ఈ పీతల్ని చక్కగా తినొచ్చండి. ఐరన్ కంటెంట్ ఎక్కువగా ఉంటుందండి ఇందులో. మరి రెసిపీలోకి వెళ్ళిపోదామండి. పీతలను అయితేను నేను ఒక కేజీ తీసుకుంటేనండి అంత పైన డస్ట్ పొలుసు అవన్నీ ఉంటాయి కదండి, అవన్నీ పోగా ఒక అర కేజీ అయితే మిగిలిందనమాట పీతలు అయితేను. పీతల్లో పీతల్ని ఉప్పు ఉప్పు వేయకూడదండి, ఉప్పేసి కడగకూడదు, నార్మల్ వాటర్లోనే కడిగేసుకోవాలి. కడిగేసి స్టవ్ మీద గిన్నె అయితే పెట్టేసుకొని అందులో తీసుకొని పసుపు, ఉప్పు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ తరుగు, కరివేపాకు, కొత్తిమీర. ఎందుకంటేనే నీసు వాసన వస్తుంది కదండి, ఈ కరివేపాకు, కొత్తిమీర, చెక్క, లవంగాలు ఇవన్నీ వేయటాన నీసు వాసన అన్నది ఈ పీతలకి రాదండి. ఈ పీతలు చేపల కంటేను ఎక్కువగా వాసన అన్నది వస్తుందండి. ఈ వాసనకే కొంతమంది అయితే భయపడతారనమాట. ఇలాగైతే ప్రిపేర్ చేసి చూడండి, ఎక్కడ నీసు వాసన అన్నది లేకుండా చాలా టేస్ట్గా అయితే ఉంటుందండి ఈ పీతల కర్రీ అయితేను. ఇప్పుడు వీటన్నిటిని కలిపి పెట్టేసుకొని మూత పెట్టేసి మగ్గించుకుందామండి ఒక పది నిమిషాలు. అందులో ఉన్న నీసు నీరు అంతాను బయటకు వచ్చేసి చక్కగా ఎగిరిపోద్ది అనమాటను. ఒక పది నిమిషాల తర్వాత అయితేనే చూస్తేనే చక్కగా నీరన్నీ ఎగిరిపోయినాయండి. చూసారు కదా, వాటర్ అన్నది అంతా పోయి నీసు వాసన అంతా పోయిద్ది మనకి. ఇప్పుడు ఇప్పుడు వీటన్నిటిని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందామండి. ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేసి అదే ప్యాన్ని స్టవ్ మీద పెట్టేశానండి. మీకు నచ్చితే వేరే ప్యాన్లో కూడా చేసుకోవచ్చు. ఈ పీతల కర్రీకి కొద్దిగా ఆయిల్ ఎక్కువగా వేసుకుంటేనే చాలా బాగుంటుందండి. ఆయిల్ అయితే వేసేసి ముందుగా గరం మసాలా అయితే వేయండి, నీసు వాసన అన్నది రాకుండా ఉంటుంది. గరం మసాలా కొంచెం ఎక్కువగా వేసుకుంటే ఈ కర్రీకి. ఇందులో పచ్చిమిర్చి, ఉల్లిపాయ తరుగు, కరివేపాకు వేసేసి వేయించుకోండి. లో ఫ్లేమ్లో అయితేను, హై ఫ్లేమ్లో పెడితేను ఉల్లిపాయలు వేగుతాయి కానండి ఉడకవు, మాడు వాసన అన్నది వచ్చింది అనమాట, ఉల్లిపాయ స్మెల్ అన్నది. అలా రాకుండా ఉండాలంటేను లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలండి. చక్కగా ఉల్లిపాయలు అన్నవి చక్కగా మగ్గిపోవాలి. బాగా మగ్గితేను కూరకి గ్రేవీ అన్నది వచ్చింది కదా. ఇప్పుడు ఈ టైంలో ఉల్లిపాయ కొద్దిగా వేగుతుంది అన్న టైంలో కొద్దిగా ఉప్పేసి కొబ్బరి పొడి అన్నది యాడ్ చేశానండి ఇందులో. మీకు నచ్చితే మామూలు పచ్చి కొబ్బరి కూడా వాడుకోవచ్చండి. నా దగ్గర ఎండు కొబ్బరి ఉందని ఎండు కొబ్బరి వేసాను. ఇందులోనే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి కలిగి పెట్టేద్దామండి.
ఇదంతా పచ్చి వాసన అంతా పోయి అల్లం వెల్లుల్లి చక్కగా వేగి మంచి వాసన వచ్చేంతవరకు వేపుకోవాలండి. మాడకూడదండి, వేగాలి. కానీ ఇప్పుడు ఈ టైంలో మనం ఉడికించి పక్కన పెట్టాం కదండి పీతలు, ఆ పీతలు అయితే వేసేసి కలిగి పెట్టేసి మూత పెట్టి లో ఫ్లేమ్లో అయితే మగ్గించుకుందామండి. హై ఫ్లేమ్లో వద్దండి, హై ఫ్లేమ్లో అయితే మసాలా అంతా మాడిపోతుంది కదా. ఇప్పుడు ఈ మసాలా అంతా పట్టాలంటే లో ఫ్లేమ్లోనే మూత పెట్టేసి మగ్గించుకుందాం ఒక పది నిమిషాలు. చక్కగా ఈ మసాలా అంతా పట్టి చక్కగా గ్రేవీగా అయితే ప్రిపేర్ అవుతుందండి ఆ పది నిమిషాల తర్వాత. ఈ టైంలో మనం కారం, నేనైతే పచ్చికారం వాడతానండి, అందుకని ఈ ఆవాలు ఇవన్నీను మెంతులు ఇవన్నీ నేను పొడి అయితే పట్టుకుంటాను. ధనియాలు జీలకర్ర విడిగా ఆ పొడి అయితే ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, కారం, ఉప్పు ఇవన్నీ వేసేసి కలిగి పెట్టుకుందామండి ఒక్కసారి. కారం కొద్దిగా ఎక్కువే వేసుకుంటేనే బాగుంటుందండి ఈ కర్రీకి. కొంచెం ఘాటుగా ఉంటేనే ఈ కర్రీ అన్నది బాగుంటుంది. పీతలు తినటం అదో పెద్ద టాస్క్ అండి నిజంగా నేను, కానీ కొంచెం ఓపికగా తింటేనే ఎంత టేస్ట్గా ఉంటుందంటే చాలా బాగుంటుంది అనమాట. చేపల టేస్ట్ కంటేను బాగుంటుంది. ఈ కారం వేసి మగ్గిపోయిన తర్వాత టమాటా ముక్కలు అయితే యాడ్ చేసుకుందామండి. టమాటాలు కొంచెం ఎక్కువగా వేయండి, గ్రేవీ అన్నది వస్తుంది కర్రీకి. నేను ఇగురుగా అయితే ప్రిపేర్ చేశానండి, పులుసు కూరలాగా అయితే చేయలేదు. ఇప్పుడు మూత పెట్టేసి కొద్దిసేపు అయితే మగ్గించుకుందామండి. ఒక ఐదు నిమిషాల తర్వాత చక్కగా టమాటాలు అయితే మగ్గిపోయినాయి, చూసారు కదా, గ్రేవీగా అయితే వచ్చేసింది కర్రీ అంతాను. చాలా బాగుంటుందండి. చాలా తక్కువ టైంలో అయితే ఈ పీతల కూరని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. పెద్దగా టైం కూడా పట్టదు ఈ రెసిపీని ప్రిపేర్ చేసుకుంటాకి. మనం పీతలు క్లీన్ చేయటమే ఆలస్యం అనమాట. ఒక ఇరవై నిమిషాల్లో అయితే కర్రీ అయితే ప్రిపేర్ చేసుకునే సింపుల్ రెసిపీ అనమాట. ఇప్పుడు ఇందులో కొత్తిమీరను గరం మసాలా జల్లేసుకొని కలిగి పెట్టేసుకుందామండి. ఈ కర్రీకి గరం మసాలా ఎక్కువగా వేసుకుంటేనే చాలా బాగుంటుందండి టేస్ట్ అన్నది. చూసారు కదా ఎంత చక్కగా వచ్చేసిందో గ్రేవీ అన్నది. మీకు కొంచెం ఇంకా కొంచెం గ్రేవీగా కావాలంటేను కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఉడికించుకుంటేను గ్రేవీ అన్నది ప్రిపేర్ అవుతుంది. నేనైతే ఈరోజు ఇంట్లో పప్పుచారు అయితే పెట్టానండి. పప్పుచారులో కానీ ఇగురుగా అయితే ప్రిపేర్ చేశాను అనమాట. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకుని పీతల కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. నచ్చిందా అండి? నచ్చితే కనుక మీరు కూడా ట్రై చేయండి. ఎన్నో మంచి గుణాలు ఉన్నటువంటి పీతల కూరని ఇంకెందుకండి ఆలస్యం, మరి నీసు వాసన రాకుండా చాలా సింపుల్గా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట ఈ రెసిపీని అయితేను. నచ్చిందండి? నచ్చితే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, లైక్ ఇవ్వడం మర్చిపోమాకండి. సపోర్ట్ చేసిన విధంగానే ఈ ఛానల్ కూడా సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ మీ కరుణక్క. Please subscribe my channel. Thanks for watching.